Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
పై సామూహిక అత్యాచారాన్ని ఖండిస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహిళా చేతన ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలమయ్యాయని ఆవేదన చెందారు. మహిళలపై హత్యలు, అత్యాచారాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. చిన్నపిల్లలు అని చూడకుండా అత్యాచారాలకు పాల్పడుతున్నారు. నిందితులకు కఠిన శిక్షలు పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో డ్రగ్స్ ఎంజాయ్ అమ్మకం ఎక్కువగా జరుగుతోంది. రాష్ట్రంలో జరిగే నేరాలపై ప్రభుత్వం నియంత్రణ లేదు. మహిళా చేతన నాయకులు.
ఖండిద్దాం. అత్యాచార సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడదాం. అత్యాచారాలకు వ్యతిరేకంగా.
Okay madam.
బాధ్యత లేకుండా ఒకరినొకరు నిందించుకొని వ్యవహారాన్ని ముగించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మన చుట్టూ ఉన్నటువంటి సంస్కృతి ఏదైతే ఉందో, చట్టాలు ఎంత కఠినంగా అమలు చేసినా, ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈ సంస్కృతి ఇలాగే ఉంటే ఇలాగే అత్యాచారాలు జరుగుతాయి. ఇక్కడ గంజాయి ఉంది, ఇక్కడ అవసరానికి మించిన మద్యం ఉంది, ఇక్కడ పోర్న్ మెటీరియల్ దొరుకుతుంది, ఇక్కడ ఓటీటీల్లో పోర్న్.